ఎవరికి insurance అవసరం, ఎవరికి అవసరం లేదు?
ఆర్థిక పరమైనటువంటి రక్షణ ఇవ్వడం అనేటువంటిది మేజర్గా insurance యొక్క ముఖ్య ఉద్దేశం.
అసలు ఎన్ని రకాల insurance ఉన్నాయి, ఎవరికి ఏ insurance మంచిది?
దాదాపు మనకు రెండు రకాల ఇన్సూరెన్స్లు ఉంటాయి. ఒకటి జీవిత బీమా, రెండోది సాధారణ బీమా.
ఒక వ్యక్తి ఏ ఏజ్లో పాలసీ చేసుకుంటే మంచిది? అసలు
ఒరిస్సాలో జరిగినటువంటి రైలు దుర్ఘటన దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి సాడ్ రియాలిటీ ఏంటంటే ఓన్లీ కేవలం
బీమాను బట్టే అమౌంట్ ఉంటుంది, కానీ ఎంత తక్కువ నుంచి స్టార్ట్ అవుతుంది? అంటే బీమా కట్టుకోవాలంటే ఏ రేట్ నుంచి కట్టుకోవచ్చు?
ఊరు వెళ్తే ఒక రోజుకు 2 రోజులకి వెళ్తే 2000 ఇస్తున్నాం, వారం వెళ్తే ఒక 5000 ఇస్తున్నాం. అట్లానే నువ్వు మొత్తానికి లేకుండా పోతే నీ ఫ్యామిలీకి ఎంత ఇవ్వాలో? insurance అనేది మీరు అన్నట్టు అమెరికాలో ఓన్లీ మనుషులకే కాదండి, వాళ్ళు పెంచుకునేటువంటి పెంపుడు జంతువులకు కూడా.
ఈ కంపెనీలో insurance చేస్తే బాగుంటుంది, క్లెయిమ్స్ తొందరగా వస్తాయి అని దేన్ని చూసి నిర్ణయించుకోవాలి?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎక్కడికి వెళ్ళినా కూడా సర్వీస్. నాకు ఏది.
Hi friends, welcome to key life. నేను మీ Arjun Mahendra. నేను ఇప్పటి వరకు మన ఛానల్లో ఏ వ్యాపారాలు చేస్తే మంచిది, ఎన్ని రకాల వ్యాపారాలు ఉన్నాయి, మధ్యతరగతి వారు ఏ వ్యాపారం చేస్తే మంచిది, లేదా కొంచెం ఎక్కువ పెట్టుబడి పెట్టగలిగిన వారు ఏ వ్యాపారం చేస్తే మంచిదనే వీడియోలు చాలా వరకు చేశాను. ఇవన్నీ వ్యాపారాలు చేసేది మనం కుటుంబ పోషణ కోసమే. మరి ఇలాంటి వ్యాపారం చేసేవారికి అనుకోకుండా ఏదైనా విపత్తు కలిగితే కుటుంబం పరిస్థితి ఏంటి? ఇలాంటి ఆలోచన నాకు వచ్చింది కాబట్టే అలాంటి ప్రశ్నలకు సమాధానాలు వెతకడానికి నాకు వచ్చిన మొదటి సమాధానం బీమా. మరి అనుకోకుండా ఏర్పడే విపత్తుల నుంచి కుటుంబాన్ని బయటపడేయాలంటే ఒకే ఒక సాధనం insurance. ఈ విషయం గురించి ఇదే ఫీల్డ్లో 20 సంవత్సరాలుగా అనుభవం ఉన్న గణేష్ మోదా గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం అండి.
అసలు గణేష్ గారు, మనిషికి insurance అవసరమా? అంటే ఎవరికి insurance అవసరం, ఎవరికి అవసరం లేదు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే నన్ను ఇక్కడి వరకు అంటే పిలిచి ఇట్లాంటి మంచి ప్రోగ్రాంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ టీవీ వారందరికీ నేను ఫస్ట్గా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎస్, మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే మనిషికి అనేటువంటిది insurance అవసరమా? ఎస్, ప్రతి మనిషికి, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి insurance అనేటువంటిది అవసరమే. insurance అంటే అన్ని రకాల ఇన్సూరెన్స్లు ఉంటాయి. దాంట్లో హెల్త్ మీరు అన్నట్టు ఏంటంటే దాదాపు మనకు రెండు రకాల ఇన్సూరెన్స్లు ఉంటాయి. ఒకటి జీవిత బీమా, రెండోది సాధారణ బీమా. జీవిత బీమా అనేటువంటిది ఏంటంటే మన అనుకోండి, మనం ఏదో మీరు అన్నట్టు ఒక వ్యక్తి ఒక వ్యాపారం చేసడము, ఉద్యోగం చేయడము చేస్తూ ఉంటాడు. దేనికోసం చేస్తాడంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం అనేటువంటిది పని వర్క్ అనేటువంటిది చేస్తూ ఉంటాడు. ఆ వర్క్ చేసే అతనికి ఏదైనా జరిగినప్పుడు ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అంటే దాదాపుగా చాలా కుటుంబాలు రోడ్లపైకి వచ్చేటువంటి పరిస్థితి, బిలో పావర్టీ లైన్కి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వాటికి సమాధానమే insurance. అంటే ఆ పని చేసే వ్యక్తికి గనక సఫిషియంట్ insurance కవరేజ్ అనేటువంటి life insurance కవరేజ్ ఉన్నట్టయితే మనిషికి ఏదైనా జరిగినప్పుడు మనిషిని మనిషి మనం ఎట్లాగూ రిప్లేస్ చేయలేము, కానీ ఆ మనిషి ద్వారా వచ్చేటువంటి సంపాదనను రిప్లేస్ చేయడం అనేటువంటిది జీవిత బీమా యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఖచ్చితంగా అందువల్లనే ప్రతి ఒక్క వ్యక్తికి జీవిత బీమా అనేటువంటిది అవసరం. జీవిత బీమాతో పాటుగా ఒక జీవిత బీమానే కాదు, ఈవెన్ సాధారణ బీమాలో తీసుకున్నట్టయితే మనం హెల్త్ insurance కూడా చాలా వరకు అవసరం. ఆ జీవిత బీమా అండ్ సాధారణ బీమా యొక్క ప్రాముఖ్యత అనేటువంటిది ఈ కోవిడ్ వల్ల దాదాపుగా ప్రజల్లో చాలా మటుకు అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కోవిడ్ ద్వారా ఎన్నో కుటుంబాలు ఆర్థికంగా తర్వాత రోడ్లపైకి వచ్చినటువంటి పరిస్థితి, అంటే హాస్పిటల్ బిల్లుల పరంగా కావచ్చు, ఒక మనిషిని కోల్పోవడం ద్వారా కావచ్చు, ఇలా చాలా కారణాల వల్ల రోడ్లపైకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
గణేష్ గారు, అయితే ఇక్కడ సాధారణంగా మా వ్యూవర్స్కి వచ్చినట్టే నేను ఒక సాధారణ మనిషిలాగా మిమ్మల్ని సందేహాలు అడుగుతా. విషయం ఏంటంటే insurance insurance అని చాలామంది చెప్తుంటారు, కానీ అసలు ఎన్ని రకాల insurance ఉన్నాయి, ఎవరికి ఏ insurance మంచిది? అంటే insurance అంటే సమాజంలో ఎట్లయిపోయిందని అంటే చనిపోయాక వచ్చే డబ్బులు ఇవి, ఒక వ్యక్తి చనిపోతేనే insurance డబ్బులు వస్తాయి. అంటే వ్యక్తి బ్రతుకున్నాక తన కెరీర్ని డిజైన్ చేసుకోవడానికి కానీ, లేకపోతే తన కుటుంబాన్ని హయ్యర్ ఫర్దర్ ఎడ్యుకేషన్స్ కోసం, తన పిల్లల ఎడ్యుకేషన్ కోసం కానీ ఇన్సూరెన్స్లో ప్లాన్ చేసుకోవచ్చు అనే అవగాహన చాలామందికి తక్కువ ఉంది. అంటే ఎన్ని రకాల ఇన్సూరెన్సెస్ ఉంటాయి, ఎవరికి ఎలాంటి ఇన్సూరెన్సెస్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది,
దాదాపుగా మీరు అన్నట్టు ఆ అపోహ అయితే ఉంది. ఒకటి ఏజెంట్ వస్తున్నాడంటేనే అరే ఆ ఏజెంటా ఎందుకు వస్తున్నారు అనేటువంటి బాధ ఉంది. బట్ ప్రతి ఒక్కళ్ళు చనిపోతేనే వచ్చే డబ్బులు అని అందరూ అంటారు. బట్ ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏముంటుందండి?
వాళ్ళ ఫ్యామిలీ ఫర్దర్గా ఎట్లా స్టే ఎట్లా అదవుతుంది
ప్రతి ఒక్కరు ఏం క్వశ్చన్ అడుగుతారంటే అతనికి ఏమైనా insurance ఉందా?
ఉందా? రైట్ రైట్.
చాలామంది ఎప్పుడు అంటే వాళ్ళకి ఏదో ఒకటి జరిగిన తర్వాత రియలైజ్ అవుతారు. బట్ మనం మంచిగా ఉన్నప్పుడే insurance అనేటువంటిది కట్టుకుంటే మనకు మన ఫ్యామిలీకి ఆర్థిక పరమైనటువంటి రక్షణ ఇవ్వడం అనేటువంటిది మేజర్గా insurance యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది అన్ని స్టేజ్ల వాళ్ళకి, అంటే మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, బిలో పావర్టీ మరి అంటే బిలో పావర్టీ లైన్ పీపుల్ కావచ్చు, అండ్ రిచ్ పీపుల్ కావచ్చు. ఇప్పుడు రిచ్ పీపుల్ చూడండి, వాళ్ళు they are never going to be bother. ఎందుకంటే వాళ్ళు ప్రతి దానికి insurance చేసుకుంటారు. ఈవెన్ హెల్త్కు కానీ వాళ్ళ లైఫ్కి కానీ సఫిషియంట్ insurance అనేటువంటిది చేసుకుంటారు. కాబట్టి ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా ఏమైనా జరిగినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఎట్లాంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్యామిలీ ముందుకు తీసుకెళ్లడం అనేటువంటిది మీ మేజర్గా insurance యొక్క ముఖ్య ఉద్దేశం.
అంటే మీరు అనేదాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే కేవలం మధ్యతరగతి ప్రజలు మాత్రమే ఏదైనా అనుకోకుండా వచ్చే విపత్తు వల్ల వాళ్ళ కుటుంబాలు పేదవారిగా మారిపోతున్నాయి. అంటే ధనికులకు insurance మీద అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు insurance చేసుకొని వాళ్ళు వాళ్ళ పరిధిలో సుఖంగా ఉంటున్నారు.
ఎస్,
కానీ మధ్యతరగతి వాడు విపత్తుకు ఊహించలేక, ముందు జరిగే విపత్తుకు insurance భద్రత ఇస్తుందని తెలియక పేదవానిగా మారుతున్నాడు.
డెఫినెట్లీ అండి. దానికి చిన్న ఉదాహరణ చెప్పొచ్చు. ఒరిస్సాలో జరిగినటువంటి రైలు దుర్ఘటన దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. అది మన దేశాన్ని అంతా చాలా మట్టుకు కుదిపేసినటువంటి ఘటన.
200.
దాదాపుగా 296 మంది ఆ దుర్ఘటనలో చనిపోతే దాంట్లో ఉన్నటువంటి సాడ్ రియాలిటీ ఏంటంటే ఓన్లీ కేవలం 26 మందికి మాత్రమే జీవిత బీమా ఉంది. ఇంకా దాదాపుగా 1200కు పైగా మంది క్షతగాత్రులు అయ్యారు, అంటే గాయాల పాయాలయ్యారు. అట్లాంటి వ్యక్తులకి అసలు హెల్త్ insurance అనేటువంటిది లేదు. ఎంతవరకు మన దేశంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అనేవి మెరుగైనటువంటి వైద్య సేవలు అందిస్తున్నాయో మీకైతే తెలిసిందే.
ఓకే.
సో మనం మెరుగైనటువంటి వైద్య సేవలు కావాలంటే ఈవెన్ అట్లాంటి సామాన్య ప్రజలకు కూడా జీవిత బీమాతో పాటుగా హెల్త్ అంటే మనం సాధారణ బీమా అయినటువంటి హెల్త్ insurance యొక్క చాలా అవసరం అనేటువంటిది ఉంటుంది.
అంటే insurance లో ఎన్ని రకాలు ఉంటాయి? అంటే ఇప్పుడు జీవిత బీమా అన్నారు, life insurance అన్నారు, ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి ఇవి?
రైట్ సార్, జీవిత బీమాలోనే అప్పుడే పుట్టిన పిల్లాడి నుంచి పడితే ఆల్మోస్ట్ 60 సంవత్సరాల వ్యక్తుల వరకు వాళ్ళ వాళ్ళ స్టేజీలను బట్టి ఉంటాయి. మీరు అన్నట్టుగా ఏదైతే చనిపోతేనే డబ్బులు వస్తాయి అలా కాదండి. దాదాపుగా జీవిత బీమా అనేటువంటిది ఎప్పటికప్పుడు ప్రజల యొక్క అవసరాలకు అనుగుణంగా IRDA అనేటువంటిది పాలసీలను రూపొందిస్తుంది. ఒక ప్రశ్న అడుగుతానండి. దాదాపుగా ఇండియాలో పేరెంట్స్ దేని గురించి ఎక్కువ ఆలోచిస్తారు? వాళ్ళ పిల్లలు, వాళ్ళకు ఒక పిల్లలు అయ్యారనుకోండి, వాళ్ళు దేని గురించి ఆలోచిస్తారు?
పిల్లల ఎడ్యుకేషన్ గురించి కానీ, వాళ్ళకి అందించాల్సిన సౌకర్యాల గురించి కానీ, లేకపోతే ఆడపిల్ల అంటే పెళ్ళి ఎట్లా చేయాలి నెక్స్ట్ అని కానీ, వీటి గురించి ఆలోచిస్తారు.
గ్రేట్. సో ఏ తల్లిదండ్రులైనా పిల్లలు పుడితేనే వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫ్యూచర్. అంటే ఆడపిల్లలు అయితే మీరు అన్నట్టు ఒక మంచి ఇంటికి పెళ్లి చేసి పంపించాలి, లేదా ఒక అబ్బాయి అయితే ఒక మంచి హయ్యర్ ఎడ్యుకేషన్కి లైక్ యూఎస్ కానీ యూకే కానీ అట్లాంటి దేశాలకు పంపించి ఒక మంచి ఎడ్యుకేషన్ కానీ ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉంటుంది.
అవును.
సో ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో ఏంటంటే ఓన్లీ చనిపోతేనే వచ్చేటివి కాకుండా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి వాళ్ళ అది మన ఎడ్యుకేషన్ అవసరాలకు కావచ్చు, వాళ్ళ ఫ్యూచర్కి సంబంధించినటువంటి మ్యారేజ్ కానీ హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అవసరాలకు కావచ్చు, వాటికి కూడా మన దగ్గర ఇప్పుడు అంటే దాదాపు అన్ని రకాల అంటే పాలసీలు అనేటువంటివి అందుబాటులోకి వచ్చాయి. అవే కాకుండా వృద్ధాప్య టైంలో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయీనండి, నేను ప్రైవేట్గా జాబ్ చేస్తున్నాను.
ఓకే.
నేను జాబ్ చేసేంత వరకు నా కంపెనీ డబ్బులు ఇస్తుంది. నా జాబ్ మానేస్తే ఆఫ్టర్ 60
కష్ట
నా ఉద్యోగం రిటైర్ అవుతుంది, బట్ నేను మాత్రం రిటైర్ అవ్వను.
అవును.
యాక్చువల్గా చాలామంది జనాలకు తెలియనటువంటి రియాలిటీ ఏంటంటే ఎవరైతే గవర్నమెంట్ జాబర్స్ ఉన్నారో వాళ్ళు రిటైర్మెంట్ తర్వాత కూడా వాళ్ళ లైఫ్ టైం స్పాన్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. అదే ప్రైవేట్ ఎంప్లాయీస్ లైఫ్ స్పాన్ అనేటువంటిది తక్కువ ఉంటుంది. ఎందుకు? గవర్నమెంట్ ఎంప్లాయీస్కి దాదాపుగా రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ అనేటువంటిది వస్తుంది. ఆ పెన్షన్ వల్ల నెల నెల వాళ్ళకి డబ్బులు రావడం వల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళ జేబులో డబ్బులు ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ పిల్లల పైన డిపెండెన్సీ లేకుండా హ్యాపీగా they are leading their life.
Okay.
But whereas private employees కావచ్చు, బట్ 2004 తర్వాత మన స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, they don't have any pension.
Pension లేదు.
వ్యక్తి అయితే రిటైర్డ్ అవుతాడు, అంటే అతనికి వచ్చే డబ్బులు అనేటివి రావు.
ఓకే.
బట్ దాని తర్వాత ఎట్లా అతను పెరిగేటువంటి ఎక్స్పెన్సెస్, అతను రిటైర్డ్ అవుతాడు కావచ్చు, బట్ ఎక్స్పెన్సెస్ రికవర్ అవ్వండి, ఎక్స్పెన్సెస్ ఇంకా పెరుగుతాయి.
అవును.
ఎందుకంటే 60 తర్వాత జబ్బులు పెరుగుతాయి, 60 తర్వాత అవసరాలు పెరుగుతాయి. సో జాబ్ రిటైర్ అయినంత మాత్రాన ఈ అవసరాలు అనేటివి తగ్గవండి, ఈ అవసరాలు అనేటువంటి తగ్గవు.
ఓకే.
సో ఈ అవసరాలకు మరి ఏమైనా ప్లానింగ్ ఉందా అంటే చాలామంది చేసుకోవట్లేదండి. నేను సంపాదిస్తున్నాను కదా అనేటువంటి అపోహలనే ఉన్నారు. సో కొన్ని చాలా సంఘటనలు ఉన్నాయి. నేను ఉన్నాను కదా, నా కొడుకులు అంటే నా పిల్లలు ఉన్నారు కదా, నా పిల్లలు అనేటువంటి నన్ను చూసుకుంటారు కదా అనేటువంటి ఆలోచనలు ఉన్నారు. దానికి కూడా కొన్ని ఉదాహరణలు ఉన్నాయండి. రేమండ్స్ అధినేత అతను దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు సంపాదించాడండి.
ఓకే.
12,000 కోట్ల రూపాయలు సంపాదించి అతను కొడుక్కిస్తే ఇవాళ ఏం చూసుకుంటే అతనికి తిండి పెట్టడానికి కూడా ఎవరు లేరండి. That is the reality.
Raymond's అధినేతకు తిండి పెట్టడానికి ఎవరు లేరు.
Remains లేరు.
12,000 కోట్ల అధిపతి.
12,000 కోట్ల సామ్రాజ్యాన్ని 2014లో వాళ్ళ కొడుకు అప్పచెప్పాడు. ఇవాళ అతనికి కేవలం మెయింటెనెన్స్ కూడా డబ్బులు ఇవ్వట్లేదు. సో అంటే నా ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ప్రతి స్టేజ్లో ఖచ్చితంగా పాలసీలు అనేటువంటి అవసరం ఉంటాయండి. ఇదేంటంటే మన ఫ్యూచర్ కోసం, పిల్లల ఫ్యూచర్ కావచ్చు, మన సెల్ఫ్ ఫ్యూచర్ కోసం ఖచ్చితంగా అవసరం ఉంటాయి. వాటికి సంబంధించి ప్రతి అవసరానికి తగ్గట్టు ప్లాన్స్ అనేటువంటి ఒకటి
ప్లాన్స్ అంటే బీమా అంటే కేవలం మరణించినప్పుడే వచ్చేది కాదు. మనం బ్రతుకున్నప్పుడు కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం, దానికోసం కెరీర్ను నిర్మించుకోవచ్చు. బీమా పాలసీల ద్వారా కెరీర్ను నిర్మించుకోవచ్చు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. నేను చెప్పాను కదా సార్, పిల్లల ఎడ్యుకేషన్ కానీ, పిల్లల మ్యారేజ్ కోసం కావచ్చు, పిల్లల ఫ్యూచర్ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, లేదా నేను రిటైర్మెంట్ తర్వాత నాకు, నేను బతుకున్నంత కాలం నాకు నా భార్యకు పెన్షన్లు వచ్చే విధంగా, ఇలా ప్రతి స్టేజ్లో ప్రతి అవసరాలకు అన్ని రకాల పీపుల్కి పుట్టినప్పటి నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క అవసరాలకు అనుగుణంగా నేడు పాలసీలు అనేటువంటి అందుబాటులో ఉన్నాయి సార్.
ఓకే. అంటే పాలసీ ఏ వయసు వాళ్ళు తీసుకుంటే మంచిది? అంటే పాలసీ తీసుకోవాలని అనుకున్నప్పుడు కొందరు అనుకుంటారు, నేను 10, 15 సంవత్సరాలు ఉన్నా, నేను 20 సంవత్సరాలు ఉన్నా, నాకే ఇప్పుడు ఎందుకు పాలసీ, 25, 30 సంవత్సరాలు ఉన్నా తర్వాత తీసుకుందాం, 40 సంవత్సరాల తర్వాత జబ్బులు వస్తాయి కదా అప్పుడు పాలసీ తీసుకుందాం, కొన్ని ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి. అసలు పాలసీ అనేది ఎప్పుడు తీసుకుంటే మంచిది? ఎన్ని సంవత్సరాలు మెచ్యూర్ అయినాక పాలసీ కంపల్సరీ వర్తిస్తుంది? అంటే ఒక సంవత్సరం గడిచిన తర్వాత పాలసీ క్లెయిమ్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, అదే పాలసీ 5 years తర్వాత కడితే తొందర క్లెయిమ్ అవుతుంది, ఇట్లాంటివి ఉంటాయి కదా. ఒక వ్యక్తి ఏ ఏజ్లో పాలసీ చేసుకుంటే మంచిది అసలు?
అవునండి. వాస్తవంగా చెప్పాలంటే సార్, ఎంత చిన్న ఏజ్లో తీసుకుంటే, ఎంత చిన్న ఏజ్లో స్టార్ట్ చేస్తే అంత బెనిఫిట్ అనేటువంటిది కస్టమర్కి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇవాళ అంటే ఒక 20 సంవత్సరాల వ్యక్తి నెలకు అంటే సంవత్సరానికి 1 లక్ష రూపాయలు కూడా పెట్టినా కూడా అతనికి 60 ఏళ్ళు వచ్చేసరికి దాదాపుగా కార్పస్ అనేటువంటిది ఒక 25 నుంచి 30 కోట్లు అవుతుంది. 25 నుంచి 30 కోట్లు అవుతుంది. ఎంత? ఒక 25 సంవత్సరాల వ్యక్తి కనుక సంవత్సరానికి 1 లక్ష రూపాయల చొప్పున కూడబెడితే రాబోయే 40 సంవత్సరాల్లో that will going to be 25,000, 25 crores.
25 కోట్లు సంపాదించు.
25 కోట్లు జస్ట్ క్రమానుగతంగా 1 లక్ష రూపాయల చొప్పున ఇన్వెస్ట్మెంట్ చేస్తే. అదే 40 సంవత్సరాల వ్యక్తికి 25 కోట్లు రావాలంటే దాదాపుగా యాక్చువల్గా 20 సంవత్సరాల వ్యత్యాసం అతనికి ఇతనికి.
ఓకే.
దాని ప్రకారం చూసుకుంటే ఎంత? 2 లక్షలు ఇన్వెస్ట్ చేయాలి. కానీ అక్కడ దాదాపు ఆయన 4 లక్షల పైన సంవత్సరానికి ఇన్వెస్ట్ చేస్తేనే అతనికి 25 కోట్లు వస్తాయి. So that is the power of, అంటే ఎంత చిన్న ఏజ్లో కాంపౌండింగ్ అనమాట.
Okay.
Compounding ఎన్ని ఎక్కువ సంవత్సరాలు టెన్యూర్ ఉంటే మనకు అంత ఎక్కువ కాంపౌండింగ్ అవుతుంది. దానివల్ల వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏజ్ పెరిగినా కొద్దీ బర్డెన్ పెరుగుతుంది తప్ప ఇంకొకటి ఏం లేదండి. ఎంత చిన్న ఏజ్లో స్టార్ట్ చేసుకోగలిగితే జాబ్ వస్తుంది. జాబ్ రాగానే దాదాపుగా అంటే ఎవరికైనా ఏముంటుందంటే ప్రతి నా ఫస్ట్ సాలరీ నా తల్లిదండ్రులకి ఇవ్వాలి. తల్లిదండ్రుల కంటే ఫస్ట్, ఎందుకంటే తల్లిదండ్రులకి ఇచ్చే గిఫ్టే అది.
Okay.
తల్లిదండ్రుల కంటే ఫస్ట్ ఏంటంటే నీపైన తల్లిదండ్రులు ఆధారపడ్డారు కాబట్టి రేపు తెల్లారి నీకు ఏదైనా అయితే వాళ్ళు కూడా, ఎందుకంటే ఇన్ని రోజులు నీ పైన కష్టపడి ఇంత నీ పైన ఇన్వెస్ట్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏది కాకుండా ఉండడానికి నీ ఫస్ట్ సాలరీ నేనేమని చెప్తానంటే invest into insurance. That is what my first suggestion.
Great. అంటే వ్యక్తి యొక్క మొదటి సంపాదనను insurance చేసుకుంటే కుటుంబం కూడా భద్రంగా ఉంటుందని అంటారు మీరు.
డెఫినెట్గా అండి, 100%.
అంటే ఇప్పుడు గణేష్ గారు, బయట దేశాలలో ఇప్పుడు అమెరికా లాంటి దేశాలు ఉన్నాయి ఉదాహరణకు తీసుకుంటే, అక్కడ పేదరికం తక్కువ ఉందంటారు. మన భారతదేశంలోనే పేదరికం ఎక్కువ ఉందంటారు. పేదరికానికి జీవిత బీమాకు కూడా చిన్న లింక్ ఉంది కదా, అంటే అక్కడే ఎక్కువ పేదలు ఎందుకు లేరు, మన దగ్గర ఎందుకున్నారు అంటే insurance కూడా లింక్ ఉందా?
100% ఉంటుందండి. ఎందుకంటే చెప్పాను కదా సార్, కోవిడ్ లాంటి సిచ్యువేషన్ అనేటువంటిది చాలామంది మధ్యతరగతి వాళ్ళని పేదరికాలుగా మార్చేసింది. ఎందుకంటే హాస్పిటల్ బిల్లులు కావచ్చు, లేకపోతే ఆ ఇంటి పెద్ద చనిపోయాడు, బిజినెస్ చూసుకోవడానికి ఎవరు ఉండకపోవడం వల్ల ఆ బిజినెస్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. ఈవెన్ పెట్టిన పెట్టుబడి కూడా రానటువంటి పరిస్థితులలో నేను 1 కోటి రూపాయలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశాను సార్. ఆ కోటి రూపాయలు నా దగ్గరనే ఉంటాయంటే అసలే ఉండవండి. ఆ కోటి రూపాయలు దాదాపుగా ఒక 20-30 లక్షలు నా దగ్గర ఉంటే మిగతా 60-70 లక్షలు ఏం చేస్తాను? బ్యాంకుల ద్వారా కావచ్చు, నాకు తెలిసిన స్నేహితుల ద్వారా కావచ్చు, వీటి ద్వారా లోన్స్ తీసుకొచ్చే బిజినెస్ చేస్తారనేటువంటిది మీకు తెలిసిందే.
అవును అవును.
సో అతనికి ఏదైనా జరిగినప్పుడు ఆ లోన్స్ ఎవరు కట్టాలి? వాళ్ళు తినడానికే ఇబ్బంది అవుతుంది, ఆ లోన్స్ పరిస్థితి ఏంది?
ఓకే.
సో insurance అనేది మీరు అన్నట్టు అమెరికాలో ఓన్లీ మనుషులకే కాదండి, వాళ్ళు పెంచుకునేటువంటి పెంపుడు జంతువులకు కూడా వాళ్ళు insurance చేస్తారు. మన ఇండియాలో కూడా చూడండి, సాధారణ బీమా ఒకటి ఉంది, మోటార్ వెహికల్ insurance. ఒక వెహికల్ బయటకు రావాలంటే ఖచ్చితంగా దానికి insurance అనేటువంటిది అవసరం అండి. insurance లేకుండా అసలు వెహికల్ అనేటువంటిది రోడ్డు మీదకి రాదు.
అవును. మన దేశంలో insurance లేకుండా వెహికల్ రోడ్డు మీదకి రావడం అనేది అసంభవం. ఎందుకంటే దానికి ఒక చట్టం ఉంది, మోటార్ వెహికల్ చట్టం ఉంది కాబట్టి రాదు.
కానీ మనుషులకి ఇన్సూరెన్స్కి సంబంధించిన ఎటువంటి చట్టాలు లేవంటారు.
అంటే నా ఆర్గ్యూ ఏంటంటే గవర్నమెంట్కి మీ ద్వారా దీనికి కూడా కనీసం మొత్తంలో ఎంతో కొంత ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఒక బాబు అంటే ఒక కిడ్ పుట్టాడు అంటే అతనికి ఇంత insurance కవరేజ్ అనేటువంటిది ఉండాలనేటువంటి ఒక రూల్ తీసుకొస్తే దాని ద్వారా అయినా కనీసం జనాలకి insurance అనేటువంటిది అవగాహన వస్తుంది అనేటువంటిది నా ఉద్దేశం. ఎందుకంటే చాలామంది ఏమంటారంటే insurance అంటే ఒక ట్యాక్స్ సేవింగ్ ప్లాన్గానే చూస్తున్నారు.
Okay,
But it's not a tax saving plan,
life saving plan.
it's a family life saving plan, family life saving plan sir.
Okay,
So that's why I urge to government also. కానీ అంటే కనీసం మొత్తంలో insurance అనేటువంటిది ఉండాలనేటువంటి ఒక రూల్ తీసుకొస్తే దాన్ని కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆ రూల్ వలన జనాలు భయపడైనా సరే general insurance, car insurance, bike insurance కొంటున్నారు.
అవునవును.
సో అదే విధమైనటువంటి రూల్ ఉన్నదనుకోండి, కనీసం ప్రతి ఒక్కరికి insurance అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది నా ఆలోచన సార్.
అంటే జీవిత బీమా అనేది ప్రమాద బీమా వేరు, టర్మ్గా అంటే మన కెరీర్లో ఏదైనా ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, తర్వాత ఫర్దర్ ఫ్యూచర్ కోసం చేసుకునే పాలసీలు వేరు ఉంటాయి.
ఎస్ సార్, డెఫినెట్గా. చెప్పాను కదా సార్, జీవిత బీమాలను చాలా రకాలు ఉన్నాయి. చిన్నపిల్లలకి ఎడ్యుకేషన్, మ్యారేజ్, రిటైర్మెంట్, ఇంకా నాకు మధ్యలో ఎండోమెంట్, లైక్ నాకు ఇంకా వేరే అవసరాల కోసం కావచ్చు. నేను ఇప్పటి నుంచి నేను ఒక 15 సంవత్సరాల తర్వాత నాకు ఒక ఆలోచన ఉంది. సో ఆ ఆలోచన నేను పెట్టుకోవాలంటే ఒక ఎండోమెంట్ ప్లాన్ ఉంటుంది సార్. 15 సంవత్సరాల పాటు నేను ఇంత కట్టుకుంటే నాకు 15 సంవత్సరాల తర్వాత ఇంత వస్తుంది, సేఫ్ సైడ్ గ్యారంటీ అమౌంట్, ఎక్కడికి పోవాల్సినటువంటి అవసరం లేకుండా నేను తీసుకోవచ్చు. అట్లాంటి పాలసీలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఓన్లీ చనిపోతేనే వస్తాయి అట్లాంటివి కాదండి, చనిపోతే కవర్ చేస్తాం, దాంతోపాటు మెచ్యూరిటీ కూడా డబ్బులు అనేటువంటి జీవిత బీమాలో ఇస్తున్నారు సార్. దాదాపుగా దీని గురించి చాలామందికి తెలుసు, కానీ లాస్ట్ ప్రియారిటీ కింద మన ఇండియాలో దీనికి ప్రియారిటీ ఇస్తున్నారు.
అంటే insurance అంటే ఇక్కడ లాస్ట్ ప్రియారిటీ అనమాట.
అదొకటే 100% సార్. లాస్ట్ ప్రియారిటీ అంటే లాస్ట్ ప్రియారిటీ. జనరల్ ఇన్సూరెన్స్కి ఏమో జనాలే ఫోన్ చేసి ఏజెంట్కి సార్ నా పాలసీ అయిపోయింది కట్టమంటారు. కానీ అదే లైఫ్ ఇన్సూరెన్స్కి ఒక ఏజెంట్ 4 సార్లు పోయినా కూడా కట్టడానికి వెనక ముందు చేస్తారు సార్.
అంటే ఈ బీమాలో డబ్బు రిటర్న్ రాదు, మనం కట్టే జీవిత బీమా ఏదైతే ఉందో ప్రమాదం అయితేనే వస్తాయి రిటర్ను, లేకపోతే రావు, మనకి డబ్బులు కట్టిన డబ్బులు అటే వెళ్తాయని ఒక ఆలోచన ఉంది జనాలలో. అంటే వాళ్ళు కట్టిన డబ్బు వాళ్ళకి ఏదైనా జరగకపోతే ఎంతో కొంత రిటర్న్ వచ్చి వాళ్ళకి ఏదైనా అవసరం విపత్తు ఏర్పడినప్పుడు ఆ డబ్బు వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఏమైనా పాలసీలు ఉన్నాయా అట్లా?
2005 తర్వాత ఇన్సూరెన్స్లో చాలా మార్పులు వచ్చినాయి సార్. మీరు అన్నట్టు అంతకుముందు 2005కి బిఫోర్ కొంచెం తక్కువ ఉండేది, కానీ ఇప్పుడు 2005 నుంచి ఏమైందంటే ఈవెన్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కూడా insurance అంటే జీవిత బీమాలకి ఎంటర్ అయినాయి సార్.
ఓకే,
అంటే జీవిత బీమాలో మనం ఇన్వెస్ట్మెంట్ కూడా చేయొచ్చు. అంటే మీరు అన్నట్టు నా పాప పెళ్ళికి ఇప్పుడు చేస్తాను, సో పాప పెళ్లి కోసం నేను ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఇన్వెస్ట్ చేసి వదిలేస్తే పాప పెళ్లి రోజుకు డబ్బులు కావాలి. అట్లాంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కూడా ఇప్పుడు ఇన్సూరెన్స్లో ఉన్నాయి సార్, అందుబాటులో ఉన్నాయి.
ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి.
కాబట్టి అంటే ఏ వ్యక్తికైనా insurance అవసరం అంటారు.
100% సార్. చిన్న ఈవెన్ మన దగ్గర అంటే గవర్నమెంట్ సూక్ష్మ బీమా అనేటువంటిది కూడా రిలీజ్ చేసింది సార్.
ఓకే.
అంటే మరీ మిడిల్ ఈవెన్ ఇప్పుడు 100 ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రామ్కి వెళ్ళేటువంటి లేబర్స్ కూడా ఉంటారు. లేబర్ కోసం కూడా గవర్నమెంటే ఇప్పుడు ఇస్తుంది సార్ మనకి.
ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు నేను బీమా కట్టాలని అనుకుంటున్నా. కట్టాలనుకున్నప్పుడు ఒక సామాన్య వ్యక్తి, మధ్యతరగతి వ్యక్తి ప్రధానంగా ఆలోచించేది ఏంటంటే డబ్బు గురించి. అంటే insurance కట్టాలంటే డబ్బు కావాలి, అది వేలల్లో ఉంటుంది కావచ్చు, లక్షల్లో ఉంటుంది కావచ్చు అని ఉంటుంది. అంటే బీమా కట్టడానికి దాన్ని పద్ధతి అంటే బీమాను బట్టే అమౌంట్ ఉంటుంది. కానీ ఎంత తక్కువ నుంచి స్టార్ట్ అవుతుంది? అంటే బీమా కట్టుకోవాలంటే ఏ రేట్ నుంచి కట్టుకోవచ్చు?
మినిమం నెలకి 500 నుంచి, నెలకు 500 నుంచి కూడా బీమా అందుబాటులో ఉంది సార్.
నెలకు 500 నుంచి కూడా బీమా అందుబాటులో ఉంటుంది.
ఇంకొకటి నేను అంటే నా ద్వారా ఒక చిన్న సందేశం ఏంటంటే, మనం ఉన్నప్పుడే మన ఫ్యామిలీకి బీమా కట్టడానికి డబ్బులకు ఇబ్బంది అయితే, మనం లేనప్పుడు మన ఫ్యామిలీని ఎవరు చూస్తారు?
అవును.
ఎగ్జాంపుల్, మీరు ఒక విలేజ్కి వెళ్తున్నారు అనుకోండి, మీ ఫ్యామిలీకి ఎంత ఇస్తారు? ఒక 1-2 డేస్ నేను ఒక ఊరు వెళ్తున్నాను, ఎన్ని డబ్బులు ఇస్తారు?
1000, 2000,
ఒక 1000 2000 ఇస్తారు. ఒక 1 వీక్ ఊరు వెళ్తున్నారు, 5-10 వేలు ఇస్తారు, రైట్?
5-10 వేలు ఇస్తారు.
ఒక 1 మంత్ వెళ్తున్నారు,
సో నెలకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చేసినాకనే బయటకు వెళ్తాం.
మరి లైఫ్ టైం పోతే ఎంత ఇవ్వాలి? Think about it.
అంతే, 100%.
అవునా కదా సార్? ఒక ఊరు వెళ్తే ఒక రోజుకు 2 రోజులకి వెళ్తే 2000 ఇస్తున్నాం, వారం వెళ్తే ఒక 5000 ఇస్తున్నాం, ఒక నెల వెళ్తే ఒక 10-15 వేలు ఇస్తున్నాం. అట్లానే నువ్వు మొత్తానికి లేకుండా పోతే నీ ఫ్యామిలీకి ఎంత ఇవ్వాలో మీరు ఆలోచించుకోండి. దాన్ని బట్టి ప్రీమియం తప్ప ప్రీమియం అనేటువంటిది 500 నుంచి కూడా స్టార్ట్ అవుతుంది సార్.
అంటే మీరు అన్నారు ఇందాక, అమెరికా లాంటి దేశాల్లో వాళ్ళు పెంచుకునే కుక్కలకు కూడా insurance ఉంటుంది. కానీ మన దేశంలో insurance అనేది కంపల్సరీ కాదు కాబట్టి దానిపైన అవగాహన ఎక్కువ లేదంటున్నారు మీరు.
100% సార్,
అంటే ఇది విషయంలో ప్రభుత్వం చట్టం చేస్తే ఎంతలో కొంత సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు కూడా తక్కువలో ఉన్న insurance అయితే కట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని సేఫ్గా ఉంచుకోవచ్చు.
డెఫినెట్గా సార్. నేను చెప్పాను కదా సార్, అవగాహన అనేటువంటిది లేదు, కట్టుకోకపోవడం అనేటువంటి స్తోమత కదా సార్. దాదాపుగా ఇప్పుడున్నటువంటి ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్లో మన తెలంగాణ గురించి అయితే నేను ప్రత్యేకంగా చెప్పగలుగుతా, తెలంగాణలో పర్ క్యాపిటా ఇన్కమ్ అనేటువంటిది చాలా పెరిగిపోయింది సార్.
ఓకే,
సో కట్టుకోగలిగేటువంటి కెపాసిటీ కూడా ఉంది, బట్ ఏంటంటే అవగాహన లోపం, ఏ నాకెందుకులే అనేటువంటిది అది ఒకటి. బట్ ఒకటి మన లైఫ్కి ఎప్పుడు గ్యారంటీ లేదు సార్, నో గ్యారంటీ. మనం ఇప్పుడు ఈ క్షణం మనది అంతే, రేపు మన రాబోయే క్షణం అనేటువంటిది ఎట్లా ఉంటుంది ఏముండదు చెప్పలేము.
100%.
కాబట్టి ఆ క్షణం ఎట్లయినా కూడా నా ఫ్యామిలీ బాగుండాలి అంటే insurance అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేసుకోవాలనేటువంటిది నా నుంచి మీ ద్వారా నా యొక్క విన్నపం సార్.
అట్లే సార్, insurance చేయాలంగానే మళ్ళా ప్రజలకు వచ్చే మెయిన్ డౌట్ ఏంటంటే ఎందులో చేస్తే బాగుంటుంది, లేకపోతే ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, ఆ కంపెనీ మంచిదా కాదా అని ఎట్లా తెలుసుకోవాలి? అంటే ఈ కంపెనీలో insurance చేస్తే బాగుంటుంది, క్లెయిమ్స్ తొందరగా వస్తాయి అని దేన్ని చూసి నిర్ణయించుకోవాలి వినియోగదారు?
ఒకటి సార్, ఫస్ట్ అంటే నేను వినియోగదారు మీ ద్వారా నేను వినియోగదారులకు అర్జీ చేసేది ఏంటంటే, కంపెనీలు 24 కంపెనీలు ఉన్నాయి. ఇలా అంటే జీవిత బీమా రంగంలో 24 కంపెనీలు ఉన్నాయి.
ఓకే
ఫస్ట్ మనకేంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎక్కడికి వెళ్ళినా కూడా సర్వీస్. నాకు ఏ కంపెనీ సర్వీస్ ఇవ్వగలుగుతుంది, నాకు అందుబాటులో ఉన్నటువంటి సర్వీస్ ఇవ్వగలిగేటువంటి కంపెనీలు ఏమున్నాయి అవి చూసుకోవాలి.
ఓకే ఓకే
యాజ్ వెల్ రేటింగ్స్ అంటారా, మీరు గూగుల్లో కొడితే ఈజీగా అర్థమవుతుంది ఏ కంపెనీ యొక్క రేటింగ్ ఏముంది, ఆ క్లైమ్ సెటిల్మెంట్ రేషియో ఎంత ఉంది, ఎంత అమౌంట్ని క్లైమ్ సెటిల్ చేస్తున్నాయి. సెటిల్మెంట్ రేషియో ఒకటే కాదు, ఎంత అమౌంట్ని క్లైమ్ సెటిల్ చేస్తున్నాయి, అమౌంట్ క్లైమ్ సెటిల్మెంట్ రేషియో ఎంత ఉంది, వాటి యొక్క రివ్యూస్ రేటింగ్స్ చూస్తే ఈజీగా అర్థమైపోతుంది సార్. గూగుల్ ఇవాళ రేపు ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ అయితే ఉంది సార్.
అవును.
ఆ మొబైల్లో జస్ట్ కొట్టి చూస్తే అర్థమవుతుంది. సో దాన్ని బట్టి they can decide sir.
అంటే ఒక మంచి కంపెనీని ఎంచుకొని ప్రతి ఒక్కరు బీమా చేసుకుంటే కుటుంబం కూడా అంటే అనుకోని విపత్తులు కలిగినప్పుడు హాస్పిటలైజ్డ్ బిల్స్ కానీ లేదా ఇంకా ఇతరత్ర ఖర్చులను కానీ తప్పించుకోవచ్చని మీరు అంటున్నారు, అంతే?
డెఫినెట్గా సార్. కానీ తప్పించుకోవడం కాదు, దాని ద్వారా వాళ్ళ ఫ్యామిలీని కూడా సేఫ్గా ఉంచవచ్చు.
సేఫ్గా ఉంచుకోవచ్చు.
ఎనీ అంటే ఎట్లాంటి విపత్తుల నుండి అయినా సరే వాళ్ళ ఫ్యామిలీని సేఫ్గా ఆర్థికపరమైనటువంటి రక్షణను అయితే కల్పించవచ్చు ఈ బీమా ద్వారా sir.
Thank you Ganesh గారు, మాకు insurance గురించి ఇంత అవగాహన కల్పించినందుకు చాలా thanks.
Thank you sir, thank you so much.
చూసారా వ్యూయర్స్, నేను ఎన్నో రకాల వ్యాపారాల గురించి వీడియోస్ చేశాను. అంటే ఏ వ్యాపారం చేసినా మన కుటుంబ పోషణ కోసమే, కుటుంబం సుఖంగా చూసుకోవాలి, కుటుంబంలో ఉన్న పిల్లల ఎడ్యుకేషన్ చూసుకోవాలి, దీనికోసమే ఆలోచిస్తుంటాం. నిజంగా మరి మన కుటుంబం భద్రంగా ఉండాలనంటే బీమా అనేది ఖచ్చితంగా అవసరమే. నాకు ఇది ఎక్కడో థాట్ వచ్చింది, అంటే ఇదేదో ప్రమోషన్ కోసమో లేకపోతే ఏదైనా వ్యాపారం చేయడానికి వ్యాపారాన్ని బాగుంటుందని చూపించడానికి అనిపించలేదు. కానీ నిజంగా insurance అనేది మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి మీకు ఏ insurance అయితే సూటబుల్ ఉంటుందో, లేకపోతే మీరు ఎలాంటి insurance చేసుకుంటే బాగుంటుందని మీ కుటుంబంతో మాట్లాడండి, మీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ insurance చేసుకోండి, మీతో పాటు మీ కుటుంబాన్ని హాయిగా ఉంచుకోండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుస్తా. అంతవరకు నమస్తే. నేను మీ Arjun Mahendra.